ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలప నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి. అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి. ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలప నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే.
ప్రముఖులందరినీ పిలిచి వారికి తగు రీతిలో సత్కారం చేయాలనేటువంటి గొప్ప నిర్ణయానికి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఇప్పుడు రతనరాజు గారు మాట్లాడారు. ధర్మోజీ గారి యొక్క గొప్పతనాన్ని మనకి ఇచ్చినటువంటి ఈ పాంప్లెట్లు కూడా వేశారు. పద్మ కవి అని, హృదయ కవి, ఉదాహరణ కవి వల్లభ, సంస్కృత ఆంధ్ర పండితులు, విశ్రాంత ఆంగ్ల ఉపన్యాసకులు, ప్రముఖ అంబేద్కరీయులు, కవి రచయిత. మనకి మన జాతిలో గుర్రం జాషువా గారు కానీ, బోయి భీమన్న కానీ ఇలాంటి కవులు వీళ్ళు మనవాళ్ళని చెప్పుకుని.
డాక్టర్ గుఱ్ఱం ధర్మోజీరావు గారి స్మారక పురస్కారాన్ని ప్రదానం చేస్తున్నాం. అవార్డు ప్రదానం చేస్తున్నటువంటి వారు భక్తి చైతన్య వేదిక రాజోలు, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా రాజోలు. Sir congress sir JB. తదుపరి నాగేశ్వర గారు, సత్యనారాయణ గారు, మోహన్, భాస్కర్, మధు.
వెంకటపతి గారికి వారి సేవలను గుర్తించి మరి స్మారక పురస్కారాన్ని సాదరంగా అందిస్తున్నాం. దేవి సార్, అంగర్ సార్. తదుపరి రిటైర్డ్ ఎంఈఓ నిధిమూడి చంద్రరావు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సార్ కూడా ఈ స్మారక పురస్కారాన్ని విద్యారంగంలో అందిస్తున్నాం. రిటైర్డ్ ఎంఈఓ గారు మామకుదురు సార్కి విద్యారంగంతో పాటు సేవారంగంలో కూడా చాలా పేరుంది. సార్కి సార సేవలు గుర్తిస్తూ సార్కి ఈ యొక్క స్మారక పురస్కారాన్ని సాదరంగా ప్రదానం చేస్తున్నాం. నమ్ముతామండి. సార్కి సాదరంగా మా కమిటీ సభ్యులు ఈ యొక్క స్మారక పురస్కారాన్ని అందిస్తున్నారు. Congress sir.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.
Audio Jungle.